హాయ్, నేను doctor Sushmita, consultant paediatrician from Guntur. ఈరోజు చాలామందికి వచ్చే క్వైరీస్ గురించి మాట్లాడుతున్నాను. ఏంటంటే వెయిట్ గెయిన్ మా పిల్లల్లో ఎంత ఉండాలి, ఎంత పెరగాలి అని చెప్పేసి జనరల్గా చాలామంది అడుగుతూ ఉంటారు. దాని గురించి మాట్లాడదాం. ఇది వెయిట్ ప్యాటర్న్ అనేది రెండు రకాలుగా ఉండొచ్చు. ప్రీ టర్మ్లో ఒక రకంగా ఉంటాయి, అంటే నెలలు నిండకుండా పుట్టిన వాళ్ళలో గ్రోత్ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది, నెలలు నిండాక పుట్టిన పిల్లల్లో గ్రోత్ ప్యాటర్న్. ఈ రోజు ఏంటంటే నార్మల్ బేబీస్, అంటే నెలలు నిండాక పుట్టిన పిల్లలు గ్రోత్ ప్యాటర్న్ గురించి మాట్లాడదాం. ఏంటంటే first initial 7 days of లైఫ్లో వాళ్ళు వెయిట్ లాస్ ఉంటుంది, బాడీలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి వెయిట్ తగ్గుతారు. ఆ తర్వాత నుంచి వెయిట్ గెయిన్ అనేది మొదలవుతుంది. So initial first 3 months of ఏజ్లో 25 to 30 grams per day చొప్పున పెరుగుతూ వెళ్తారు. రఫ్గా 10 డేస్కి 300 గ్రామ్స్ పెరుగుతారు. మీకు డైలీ వెయిట్ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వటానికి వెళ్ళినప్పుడు వెయిట్ గెయిన్ బాగుందా లేదా అనేది మీరు కనుక్కోవచ్చు. బేబీకి 5th month end అయ్యేటప్పటికి బర్త్ వెయిట్కి డబల్ అవుతారు. సపోజ్ పుట్టినప్పుడు 3 kgs ఉన్నారనుకోండి, 5th month end అయ్యేటప్పటికి 6 kgs అవుతారు, డబల్ అవుతారు. ఫస్ట్ ఇయర్ ఎండ్ అయ్యేటప్పటికి 3 times the weight అవుతారు. సెకండ్ ఇయర్కి 4 times the weight అవుతారు. రఫ్గా ఇట్లా గుర్తుపెట్టుకోండి. లేదంటే మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయినా వాళ్ళు గ్రోత్ ప్యాటర్న్ అనేది నార్మల్గా ఉందా అబ్నార్మల్గా ఉందా అనేది చెప్తారు. సిమిలర్గానే హైట్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. పుట్టినప్పుడు హైట్ అనేది, హైట్ అనము, లెంత్ ఆఫ్ the baby అంటాం. అది యూజువల్గా 50 సెంటీమీటర్స్ ఉంటుంది. 3 మంత్స్కి వచ్చేటప్పుడు 60 సెంటీమీటర్స్ అవుతారు. 1 ఇయర్కి వచ్చేటప్పుడు 70 సెంటీమీటర్స్ అవుతారు. సో రఫ్గా అలా పెరుగుతూ ఉంటుంది. అది కరెక్ట్ ప్యాటర్న్లో ఉందా లేదా గ్రోత్ ప్యాటర్న్ అనేది మనం యూజువల్గా గ్రోత్ చార్ట్స్లో చెక్ చేసుకుంటూ ఉంటాం. మీ పీడియాట్రిషియన్ని అడిగినా చెప్తారు కరెక్ట్గా గెయిన్ అవుతున్నారా లేదా అనేది. సో మీరు initial 1 year of life, 2 years of లైఫ్లో ఏంటంటే హైట్ అండ్ వెయిట్ ప్రాపర్గా ఉందా లేదా అనేది చైల్డ్ యాక్టివిటీ కూడా చూసుకుంటూ ఉండాలి. 2 years వరకు అనే కాదు, మీరు యాక్చువల్లీ హైట్ వెయిట్ అనేది ప్రాపర్గా ఏజ్ ప్రకారం గెయిన్ అవుతున్నారా లేదా అనేది ప్రతి చెకప్లో మీరు చూసుకుంటూ ఉండాలి. మీ గ్రోత్ చార్ట్స్ అనేవి ఉంటాయి, దాంట్లో గ్రోత్ ప్యాటర్న్ అనేది మార్క్ చేసి మీ పీడియాట్రిషియన్ మీకు చెప్తారు. కొంతమంది ఏంటంటే ఓవర్ వెయిట్ కూడా ఉంటున్నారు, దాన్ని పట్టించుకోవట్లేదు, అండర్ వెయిట్ గురించే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఓవర్ వెయిట్ ఉన్నా కూడా ఇష్యూస్ అనేవి ఒబేసిటీ వల్ల ఇప్పుడు చాలా ఇష్యూస్ వస్తున్నాయి. సో మీరు ఏం చేయాలంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది వాళ్ళ పార్ట్ ఆఫ్ the life, అంటే part of the curriculum add చేసుకొని వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్టు చూసుకోండి. ఒక 1 hour అట్లా ఉంటే ఏంటంటే వెయిట్ గెయిన్ అనేది కూడా ప్రాపర్గా ఉంటుంది. తినే జంక్ ఫుడ్ ఇలాంటివి కట్ చేయండి.
బ్యాలెన్స్డ్ డైట్ అట్లా ఇస్తూ ఉండండి. హెల్దీగా వెయిట్ గెయిన్ అవ్వాలి తప్పితే ఊరికే జంక్ ఫుడ్ పెట్టి దానివల్ల వెయిట్ గెయిన్ అనేది చూడొద్దు. మీరు ప్రాపర్గా బ్యాలెన్స్డ్ మీల్స్ ఇస్తున్నారు, చైల్డ్ యాక్టివ్గా ఉంటున్నాడు అంటే మీరు పెద్ద వెయిట్ కొంచెం అటు ఇటుగా ఉన్నా అంత పట్టించుకోక్కర్లేదు. చాలామంది మా బేబీ వెయిట్ పెరగట్లేదు పెరగట్లేదు అని కంగారు పడుతూ ఉంటారు. మీకు బార్డర్ లైన్ వెయిట్ గెయిన్ ఉండి చైల్డ్ యాక్టివ్గా ఉన్నాడు, చేయాల్సిన పనులన్నీ ఆ ఏజ్ ప్రకారంగా చేస్తున్నారు, చైల్డ్ ఫుల్ యాక్టివ్గా ఉన్నారంటే కంగారు పడకండి, వదిలేసేయండి, వెయిట్ గెయిన్ కూడా వస్తారు. కానీ గ్రోత్ ప్యాటర్న్ నార్మల్గా ఉందా లేదా అనేది మీరు మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయితే చెప్తారు. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, దాని గురించి డిస్కస్ చేద్దాం.